ప్రపంచాన్ని గెలిచిన అలెగ్జాండర్కి ప్రాణభిక్ష పెట్టిన పురుషోత్తముడి గురించి మీకు తెలుసా? 334 BCలో అలెగ్జాండర్ వరల్డ్ మొత్తం యుద్ధాలు చేస్తూ చేస్తూ సగం కంట్రీస్ని రూల్ చేశాడు. కానీ ఇండియాని మాత్రం రూల్ చేయలేకపోయాడు. అయితే అలెగ్జాండర్కి ఇండియాని కూడా రూల్ చేయాలి అనే ఒక డ్రీమ్ ఉండేది. అయితే ఈ విషయాన్ని అలెగ్జాండర్ తన గురువుతో చెప్తే ఇండియాతో యుద్ధం అంత సేఫ్ కాదు అని చెప్పారు. అయినా కూడా అలెగ్జాండర్ వినకుండా ఇండియా మీదకి యుద్ధం చేయడానికి తన సైన్యం మొత్తం తీసుకొని ఇండియా మీదకి యుద్ధానికి వచ్చాడు. కానీ అలెగ్జాండర్ యుద్ధం చేసేది కింగ్ పోరస్ పురుషోత్తముడితో. అలెగ్జాండర్ యుద్ధం అంటే మనుషులు, గుర్రాలు, స్వార్డ్స్ అని అనుకున్నాడు. కానీ పురుషోత్తముడు యుద్ధంలోకి ఎలిఫెంట్స్తో వచ్చాడు. అలెగ్జాండర్ ఫస్ట్ టైం యుద్ధంలో ఎలిఫెంట్స్ చూశాడు. యుద్ధంలో ఆ ఎలిఫెంట్స్ ని ఆపడం అలెగ్జాండర్ అతని సైన్యం వల్ల కూడా అవ్వలేదు. కొంత సమయంలోనే అలెగ్జాండర్ సైన్యం సగం చనిపోయారు. అలెగ్జాండర్ గుర్రమైన బ్యూసెఫాలస్ ని చంపింది కూడా పురుషోత్తముడే. ఇంత భయంకరమైన యుద్ధం చూసిన అలెగ్జాండర్ పురుషోత్తముడి ముందు లొంగిపోయాడు. కానీ మన బుక్స్ లో అలెగ్జాండర్ గురించి రాశారు, కానీ కింగ్ పురుషోత్తముడి గురించి ఎక్కడ రాయలేదు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి and me friends and family members కూడా షేర్ చేయండి.